శారద కండిషన్ ఉన్నట్టుండి సీరియస్ అవుతుంది. తనకు ఊపిరి తీసుకోవడం కూడా కష్టమవుతూ ఉంటుంది. ఇక దాంతో భూమి కంగారుగా వెళ్ళి డాక్టర్ని పిలుచుకొని రావడంతో డాక్టర్ శారదను చెక్ చేస్తూ ఉంటారు. అప్పుడు గగన్ డాక్టర్తో, డాక్టర్ ఇప్పుడు మా అమ్మగారికి ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటే, ఒక్కోసారి ఆపరేషన్ సక్సెస్ అవ్వచ్చు, మరొకసారి ఫెయిల్ అవ్వచ్చు. ఇప్పుడు మీ అమ్మగారి విషయంలో కూడా ఏం జరుగుతుందో కొద్ది గంటల వరకు మేము చెప్పలేమని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. దాంతో గగన్ హాస్పిటల్లోనే ఒక చోట కూర్చొని ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. ఇక అప్పుడు ఒక బామ్మ గగన్ దగ్గరికి వచ్చి, బాబు మీ అమ్మగారు బతకడానికి ఒక మార్గం ఉంది. నువ్వు కష్టపడి వెయ్యి నూట పదహారులో సంపాదించి ఆ స్వామివారికి చెల్లించావంటే ఖచ్చితంగా మీ అమ్మగారు బతుకుతారు అని చెప్పి ఆ బామ్మ చెబుతూ ఉంటుంది. దాంతో గగన్ భూమితో పాటు పని వెతుక్కోవడానికి బయటకు వెళ్తాడు. ఇక తనకు కనిపించిన వారినల్లా, అన్న ఏదన్నా పనుంటే ఇస్తారా, ఏ పనైనా చేస్తాను అని చెప్పి గగన్ బతిమలాడుతూ ఉంటాడు. ఇకప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతున్న బిల్డింగ్ దగ్గర ఉన్న కూలీలు గగన్ని పైనుండి కింద వరకు చూసి ఇంత ధనవంతుడైన గగన్ ఏం పని చేయగలుగుతాడనుకొని వాళ్ళు పనేమీ లేదని చెప్పి గగన్ని వెళ్ళిపోమ్మని అంటూ ఉంటారు. ఇక దాంతో గగన్ ఎంతగానో బాధపడిపోతూ మెకానిక్ షాప్ దగ్గరికి వెళ్ళి అక్కడున్న ఒక వ్యక్తితో, అన్న ఏదైనా పనుంటే ఇప్పించండి అన్న, ప్లీజ్ అన్న, ఏ పనైనా చేస్తాను అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక ఎవరూ కూడా పని లేదని చెప్పడంతో గగన్ కుప్పకూలి ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. దాంతో ఏడుస్తున్న గగన్ని పక్కనే ఉండి భూమి ఓదారుస్తూ ధైర్యం చెప్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో గగన్ ఏ విధంగా దీక్షను పూర్తి చేయగలుగుతాడో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.